ఉగాది పండుగను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేసిందండి. 6,200 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో ప్రధానంగా 2024 జనవరి నుండి పదవి విరమణ చేసిన ఉద్యోగుల బకాయిల చెల్లింపులు ప్రాధాన్యత పొందాయండి. పదవి విరమణ చేసిన ఉద్యోగుల బకాయిల పరిష్కారం గతంలో 2024 జనవరి 11వ తేదీన కొంత మొత్తాన్ని చెల్లించినప్పటికీ ఇంకా పెండింగ్లో ఉన్న gratuity, provident fund, PF, GF of values చెల్లించేందుకు ప్రభుత్వం ఈ నిధులను మళ్లీ విడుదల చేసింది. దీంతో పదవి విరమణ చేసిన ఉద్యోగుల బకాయిలు పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు కూడా ఈ విడతలో విడుదల కానున్నాయి. దీంతో జీపీఎస్, సిపిఎస్, ఏపీజీఎల్ఐ వంటి నిధుల చెల్లింపులు పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ డిఆర్, పిఆర్సీ అరియర్స్ ఈ విడత చెల్లింపుల్లో ఉండకపోవచ్చని తెలుస్తుంది. అలాగే పెన్షన్ల బకాయిలపై తదుపరి దృష్టి. ప్రస్తుతం పదవి విరమణ చేసిన ఉద్యోగుల బకాయిలను పూర్తిగా క్లియర్ చేసిన తర్వాత పెన్షనర్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. ప్రస్తుత సమాచారం ప్రకారం రెండు పెండింగ్ డిఏలు త్వరలోనే చెల్లించే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. అలాగే ఈ మొత్తం విడుదల చేయడం ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం సానుకూల పరిణామంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగుల జీపీఎస్, సిపిఎస్, ఏపీజీఎల్ఐ చెల్లింపులు పూర్తయిన తర్వాతే డిఏ అరియర్స్, పెన్షన్ల డిఆర్ అరియర్స్, అలాగే పిఆర్సీ అరియర్స్ చెల్లింపులు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అండి. అలాగే తదుపరి చర్యలు ఈ బకాయిలు పూర్తయిన వెంటనే పెన్షనర్ల పెండింగ్ డిఆర్ మరియు పిఆర్సీ బకాయిలను విడుదల చేసే దిశగా ప్రభుత్వం దృష్టి సారించే అవకాశం అయితే ఉంది. మొత్తంగా ఈ నిర్ణయం ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా మేలు చేసేందుకు దోహదపడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.